ములుగు జిల్లా కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఉచిత చేప పిల్లల పంపిణీలో గందరగోళం జరిగింది. చిన్న సైజు చేప పిల్లలను, నాణ్యత లేని చేప పిల్లలను కూడా అందిస్తున్నారని మత్స్యకారులు ప్రభుత్వ అధికారులపై ఆరోపణ చేశారు. పెద్ద సైజు చేప పిల్లలను కూడా అందించి మత్స్యకారులను ఆదుకోవాలని సందర్భంగా వారు కోరారు.
బంగారు అది అన్న ఒకసారి ఇది తీసుకో అన్న వీడియో అన్న ఒకసారి.
మొత్తం ఆపేయమని చెప్పండి. ఏ ఇవి బండ్లు వేసుకోండి, ఇవి ఈ బండ్లు వేయండి. ఈ బండ్లు వేసుకోండి.
స్వామి నీవే నా నమ్మకం అనేది అలాగే చెప్తాడు ఆయన.
అన్న ఓటు కింద రెండు పడతాయి అన్న మా కొలిచేటప్పుడు.
నువ్వు బంగారు తీయ తీయమన్నా నేను మొత్తం మీదికెళ్ళి తీసే నాకు కిందికెళ్ళి తీసి నాకు పిల్లలు నువ్వు నువ్వు
ఇదిగో బంగారు.
ములుగు మండలానికి ఉచిత చేప పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ అని సబ్సిడీ మీద వచ్చినాయి. వచ్చిన తర్వాత మేమందరం తీసుకుందామని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు. ఆ చేప పిల్లల నాణ్యత లేదు, ఇచ్చే సైజు కన్నా చిన్న సైజు వచ్చింది. బంగారు తీగలో మొత్తము రవ్వు బురక కలుపుకొని ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఈ సరుకు మాకు నచ్చలేదు, కౌంటింగ్లో కూడా తేడా ఉన్నది. ఇవాళ మేము వద్దు అనుకొని డిఎఫ్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. తను కూడా బండ్లను వాపసు పంపడం జరుగుతూ ఉన్నది. మాకు మళ్ళీ మంచి సరుకు రావాలని మేము కోరుకుంటున్నాం. ఇదంతా మాకు అర్థం కాని పరిస్థితులలో మమ్మల్ని ఇరికిస్తూ ఉన్నారు. ఇది మాకు నచ్చలేదు. ఇక నుంచి అయినా మంచి సరుకు పంపాలి, మత్స్యకారులు బాగుపడాలని వాళ్ళకు కూడా ఉండాలి అని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈసారి ఈ బండ్లను అయితే మేము వాపసు పంపుతా ఉన్నాం. ఈరోజు మాకు మళ్ళీ మంచి సరుకు ఇవ్వాలని డిపార్ట్మెంట్ వారిని హెచ్చరించడం జరిగింది.
లోని గ్రామాలకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ తోటి గవర్నమెంట్ చేప పిల్లలు ఇవ్వడం జరిగింది. దానికోసమని మా మా ప్రెసిడెంట్ గారు, కార్యదర్శి గారు మమ్మల్ని రామంటే వచ్చాము. ఇక్కడికి వచ్చేవరకు ఇక్కడ పిల్లల లోపల పిల్లల నాణ్యత లేదు. మాకు పంపిస్తా అన్న సైజు కరెక్ట్ లేదు. సైజు ఏమో మాకు చెప్పిన సైజు వేరే ఉంది, ఇక్కడ ఉన్న సైజు వేరే ఉంది. మేము అయినా సరే తీసుకెళ్దామని మేము కొంచెం ముందుకు వచ్చినాం. సభ్యుల ముందుకు వచ్చే వరకు మేము కావాలన్న పిల్ల లేదు ఇక్కడ. మా మాకు పిల్ల బదులు ఇప్పటికే మా సొసైటీలలో చాలా వాళ్ళు పిల్లలు పంపించే వరకు కొన్ని కొన్ని అన్ని జరుగుతున్నాయి. అయినా కానీ మేము తీసుకుంటామని మేము వెళ్ళిపోతున్నాం, తీసుకొని వెళ్ళిపోతాం అనుకున్న టైంలో బంగారు దిగ దిగమనేసరికి మొత్తం అలా బొచ్చే, బురక, రవ్వు మూడు రకాలు మిక్స్ చేసి మాకు ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటి దాన్ని మేము ప్రశ్నించగా మాకు సార్ వాళ్ళు సుధా ఏం సమాధానం చెప్తలేరు. మాకు ఈ పిల్ల నచ్చలేదు అని మేము బయటికి పంపిస్తున్నాం, మళ్ళీ రివర్స్ పంపిస్తున్నాం. మరి వాళ్ళు తక్షణమే అధికారులు స్పందించి మరి మళ్ళీ ఎప్పుడు తీసుకొస్తారో మాకు నాణ్యతమైన పిల్ల ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ములుగు జిల్లాకి, ములుగు మండలానికి చేప పిల్లలు తీసుకురావడం జరిగింది. అటు చేపలు సైజు సరిగ్గా లేనందున వాటిని రిటర్న్ చేయదలుచుకున్నాము. ఆ విషయమై సొసైటీ సభ్యులందరికీ కూడా తెలియపరచడం జరిగింది. సొసైటీ సభ్యులు మీకు ఇష్టమైతే సైజు కానీ కౌంట్ కానీ అన్నీ మీకు ఇష్టమైతే తీసుకువెళ్ళండి, లేకపోతే వదిలేస్తే బండ్లు రిటర్న్ చేయటం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కానీ కొంతమంది ఇష్టపడి తీసుకెళ్ళటం జరిగింది, ఒకళ్ళిద్దరు. మిగిలిన వాళ్ళు వద్దన్నారు కాబట్టి ఆ బండ్లను రిటర్న్ చేయటం జరుగుతుంది. తిరిగి మళ్ళా చేపలు మళ్ళా రెండు మూడు రోజుల్లో రావచ్చు. వచ్చినప్పుడు తప్పనిసరిగా మంచి సైజు చూసి ఇస్తాం. కలెక్టర్ గారి ద్వారా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. వెంకట లక్ష్మీదేపల్లి చెరువులో పోయటం జరిగింది. లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల నలభై పిల్లలు పోయటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రెండో రోజు ఈరోజు చిన్న పిల్లల్ని పోయటం జరుగుతుంది.
జిల్లా వ్యాప్తంగా ఎన్ని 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 చేపల పిల్లలు ఇస్తారు మనం ఈ సంవత్సరం?
జిల్లా వ్యాప్తంగా ఒక లక్ష యాభై ఏడు వేల ఏడు వందల డెబ్బై పిల్లల్ని ఇవ్వటం జరుగుతుంది. ఒక కోటి ఒక కోటి యాభై ఏడు లక్షల నలభై నాలుగు వేలు
ఎన్ని చెరువులు? ఎన్ని ఇప్పుడు మనం గుర్తించి ఎన్ని చెరువులకు ఇస్తాను?
నాలుగు వందల ఎనభై ఎనిమిది చెరువులు. ఇప్పటి వరకు ఒక్క చెరువే ఇవ్వటం జరిగింది, పెద్ద చెరువుకి. ఇప్పుడు ఇంకా ఇవ్వాల్సిన చెరువులు చాలా ఉన్నాయి.